ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas Dundigal Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
రామాయంపేట పట్టణంలోని మెదక్ రోడ్ చౌరస్తా వద్ద మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు గారు చలివేంద్రం ఏర్పాటు చేయాలని అభినందిస్తూ, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో వాళ్ళ పేరు మీద ఏర్పాటు చేసేందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, వాళ్ళు ఇంకా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు గారు స్థానిక గౌరవ శాసనసభ్యుని గారి పేరు మీద మరి ఇక్కడ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చలివేంద్ర కార్యక్రమానికి గౌరవ సుప్రభాతరావు గారు, రమేష్ రెడ్డి గారు, మరి కౌన్సిలర్, ఇతర పెద్దలందరూ పాల్గొన్నారు. మరి వారికి, మరి గజవాడ నాగరాజు గారికి నా ప్రత్యేక అభినందన తెలియపరుస్తాను. జై కాంగ్రెస్.
మెదక్ రోడ్డు చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రానికి ముఖ్య అతిథులు వచ్చిన మన సీ కాంగ్రెస్ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్య గారు మరియు రమేష్ అన్న గారు, సరాత్ యాదన్న గారు మరియు పార్టీ నాయకులు, కాంగ్రెస్ నాయకు కాంగ్రెస్ సీనియర్ పార్టీ నాయకులు వీళ్ళు అందరు కలిసి మన అన్న హనుమంతన్న ఎన్నో ఇంతవరకు సేవా కార్యక్రమాలు చేసిన చరిత్ర అన్నది ఉన్నది. దీనికి మరియు స్పెషల్గా నీరు అంటే నీరు దానం అంటే అన్నకు బాగా ఇష్టం. దానికి అభినందిస్తూ అన్నగారికి అడిగితే మీరు ఏర్పాటు చేయరి, అన్ని విధాలుగా మనకు మంచిగా ఉంటుందని చెప్పి కోరడం జరిగింది. దాన్ని అనుసరించి మన ఏదైతే రాంపేట నాయకులకు అనుసరిస్తే ఈ యొక్క కార్యక్రమం మంచిగా ఉంటుందని చెప్పి మన సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ చెప్పడం జరిగింది. దానికి ఈరోజు మనం ఈరోజు ఏర్పాటు చేసిన దానికి అందరూ అటెండ్ అయిన దానికి అభినందనలు తెలుపుతున్నా. జై కాంగ్రెస్.
రోహిత్ గారి నాయకత్వంలో ఈరోజు గజవాడ రా రాజు గారు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమం ముందు ముందు కూడా ఇంకా చేయాలని కోరుకుంటున్నాము. గతంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయనకు దేవుడు ఆరోగ్యము, ఆశీర్వాదం అన్ని ఇవ్వాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.